ఆయన రైతాంగం ప్రభుత్వం చేతిలో మోసపోయిన విధానాన్ని ఎండగట్టారు. ghatkesar రైతు సహకార సంఘం పరిధిలో పన్నెండు వందల మంది రైతులకు రుణమాఫీ చేయకుండా మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒకటిన్నర సంవత్సరాల కాలం గడుస్తున్నప్పటికీ సరైన విధంగా ఈ సమస్య పరిష్కారానికి పూనుకోకపోవటం భావ్యం కాదు. ఈ సమస్య పరిష్కారం కొరకు ఉద్యమ ఉధృతిని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
జై జవాన్, జై జవాన్, సాధిద్దాం సాధిద్దాం సాధిద్దాం.
మనం అప్పుడు చర్మ చేసుకోవాలని నా ఆలోచన. అందరికీ శ్రీధర్ చరణం వస్తుందేమో అనిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. కొద్దిగా అర్థమవుతుందా లేకపోతే ఏ ఏ భాష చెప్తారు, లేకపోతే రాజీనామా చేస్తున్నా. గతంలో ఎంపీగా ఉన్నారు శ్రీధర్ గారు. నేను ఏం చెప్తున్నా అంటే, నేను మీ వల్ల మాకు ఈ రోజు మీ ఓటు చేసిన వల్లనే ముఖ్యమంత్రి ఈ స్టార్ట్ అయింది. ఎంపీ లేకపోతే కూడా ఉండకపోదు. దానివల్ల మమ్మల్ని కొద్దిగా చూసి మా రైతు రుణమాఫీ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. లేదనుకో మేమందరము డైరెక్టర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ గారు రాజీనామా చేసి శ్రీధర్బాబు గారికి ఇచ్చుద్దాం. నెక్స్ట్ కలెక్టర్ గారికి.
రైతు సంఘం రైతు రుణమాఫీ.
సొసైటీలో ఉన్న సభ్యులందరూ ఆర్థికంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందరం కలిసికట్టుగా మరి శాంతియుతంగా సామరస్యంగా అందరం కలిసికట్టుగా మన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక టెంట్ వేసుకొని ధర్నా చేసి మనం దీన్ని రోజు మిత్రులుగా ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా వాళ్ళకి నేను దయచేసి చెప్తున్నా, ఈరోజు ఇక్కడ జరిగిన మీటింగుని మేము చెప్పిన దానికంటే మీరు ప్రసార మాధ్యమాల ద్వారా దీన్ని బాగా పబ్లిక్గా తీసుకెళ్తేనే కొంచెం దీన్ని కమ్మి అనేది కలుగుతుంది. మేము ఎంత మొత్తుకున్నా కూడా అది కాదు, మీ మీడియా ద్వారా దీన్ని బాగా హైలైట్ చేయాల్సిందిగా నేను మీకు మా రైతుల పక్షాన కోరుకుంటున్నాను. ముఖ్యంగా మరి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేశారు, ఎవరు చేసినా కూడా మంచి నిర్ణయమే. ఏ మీటింగ్ పెట్టినా ఆర్థికంగా అంటే డబ్బుతో కూడుకుంది కాబట్టి మీరు ఇక ముందు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా రైతులందరూ కూడా మీకు ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉంటే మాకు తోచిన విధంగా మీరు ఒకరి పని వేసుకోకుండా మాకు అడగండి. మేము కూడా, ఎందుకంటే ఇదంతా మనది, రుణమాఫీ అనేది మైపాల్ రెడ్డికో రేవంత్ రెడ్డికో రాదు, మనందరికీ వర్తిస్తుంది. కాబట్టి మేము కూడా చేదోడు వాదోడుగా మీకు సపోర్ట్గా ఉండి ప్రతి కార్యక్రమంలో మీరు ఇంత ప్రోగ్రాం చేసినందుకే దాదాపు అరవై డెబ్బై మంది రైతులు వచ్చారు. ఇది సంతోషం, ఎందుకంటే ఇది విడతలు విడతలు జరుగుతూ ఉంటే రైతులందరూ.
రావడానికి ప్రయత్నం చేస్తారు. కొందరు పల్లెల్లో ఉండొచ్చు, మన దూరం ఉండొచ్చు, కొందరు Hyderabad కావచ్చు. ముఖ్యంగా హైదరాబాద్లో మీరు ఏర్పాటు చేసినందుకు ఇక్కడ రైతులు చాలా మంది ఉన్నారు కాబట్టి చేశారు. మరి స్థానికంగా రైతులు వచ్చేది ఉండే సరే, ఇప్పటికైనా వాళ్ళే నిజంగా కనిపిస్తారు. ఇక ముందు మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతిదీ మనం ఎన్ని మీటింగ్లు పెట్టినా ప్రతి కార్యక్రమం అది రాజకీయ రంగు పులుపుకుంటుంది. మన కార్యక్రమం పెద్దగా చేస్తుంటే ప్రతి ఒక్క పార్టీ వచ్చి ఫోటో దిగి నాలుగు డైలాగులు కొట్టిపోతారు. ఎవరు వచ్చిపోయినా కూడా మేము స్థిరంగా ఉండి రైతు రుణమాఫీ గురించి మనం అందరం కలిసికట్టుగా పోరాడి దీన్ని సక్సెస్ అయ్యే విధంగా మరి ఇంతకుముందు కూడా సొసైటీ లేస్ లక్ష్మీ గారు చెప్పారు. మరి ఒక గ్రామం మీద ప్రాబ్లం ఉందంటే అది గ్రామ పంచాయతీ మీదకే వస్తుంది, స్థానిక వార్డు మెంబరు ఎంపీపీకి వస్తుంది. ఇప్పుడు పాలకవర్గం అయిపోయింది కూడా రెండు సార్లు పొడిగించారు. మీరందరూ కూడా కలిసికట్టుగా డైరెక్టర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ రాజీనామా చేస్తే మీకు వచ్చేది పోయేది ఏం లేదు. మీరందరూ రాజీనామా చేసి ఆ రాజీనామా చేసి టెంట్కాలు వచ్చి కూర్చుంటే మీకు ఆ రోజు గౌరవం పెరుగుతుంది, విలువ పెరుగుతుంది, రైతుల పక్షాన కూడా గౌరవం దక్కుతుంది. ఎందుకంటే రైతులు వదిలేస్తేనే మీరు సొసైటీ డైరెక్టర్గా గెలిచారు కాబట్టి పదవి అయిపోయింది. ప్రభుత్వం పొడిగిస్తా వస్తుంది, పొడిగించడానికి పెద్దగా విలువ ఉండదు, మీరు చేసే నిర్ణయాలు కూడా ఉండవు. కాబట్టి మీరందరూ కూడా మరొకసారి మీ సొసైటీ మీటింగ్ పెట్టుకొని మూకుమ్మడిగా వాళ్ళ రాజీనామా చేసి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వస్తేనే మనకు విలువ ఉంటుంది. ఇదంతా కూడా ప్రభుత్వం దృష్టి రేవంత్ రెడ్డి చేయలే, రేవంత్ రెడ్డి చేయలే అనేది కాకుండా మనం స్థానికంగా మన ghatkesar జరగాలని ప్రభుత్వం ద్వారా పోవాలి, ప్రభుత్వం దృష్టికి పోవాలి. పోవాలంటే ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ రైతులు ఉండొద్దు, పార్టీలో ఉండొద్దు. నేనున్నా, నేను ఒక బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ మిత్రులు ఉండొద్దు, రైతులు ఉంటారు. కాబట్టి మీ స్థానికంగా ఉన్న పెద్ద నాయకుల దృష్టి కూడా తీసుకుపోవాలండి. మనం చేయకపోతే మన పరువు పోతుంది, మన పార్టీకి పరువు తగ్గది అని చెప్పి దీన్ని వీలైనంత మటుకు మీ కాంగ్రెస్ వాళ్ళు, మే కాంగ్రెస్ వాళ్ళ భాగస్తులను చేసి ఈ రైతు రుణమాఫీ, ఎందుకంటే పెద్దలు చెప్తారు రైతు వేసే రాజ్యం ఎన్ని వ్యవసాయం ఎప్పటికీ ముంగడబడదని. మరి అలాంటి పరిస్థితి రానివ్వకండి. రైతు ఎప్పుడు ఏది చేసినా పంట కోసే టైంకి వర్షాలు దొరకపోతాయి, యూరియా ఉంటే అది ఉండదు. రైతులు ఇలా కూలీ దొరకక చాలా ఇబ్బంది పడతాం. మనం ఒక అదృష్టం ఏంటంటే మన భూముల రేట్లు పెరిగి అమ్ముకున్నాం, డబ్బులు వచ్చిన సంతోషం తప్పితే వేరే విధంగా ఏం లేదు. మీరు అందరూ అదే పడుకుని ఖచ్చితంగా ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తానని దీన్ని మనం సొసైటీ తరఫున వాళ్ళు దీన్ని తీసుకోపోలేకపోవడంతో పొరపాటు జరుగుతుంది. ఇప్పటికైనా పాలక వర్గం మీద చాలా పెద్ద బాధ్యత ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా మీకు సంబంధించిన డైరెక్టర్, మేనేజర్ కావాలి, టీచర్, సంస్థ డైరెక్టర్ ఎవరు ఉంటారో వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దీన్ని మనం ఇదే విధంగా మూడోసారి మీటింగ్ మీద కొట్లాడితే ఖచ్చితంగా జరుగుతుంది. ప్రభుత్వాలు అనేవి ప్రజల పక్షాన ఉంటాయి కాబట్టి ఏ ప్రభుత్వం కూడా చేయొద్దనే దురుద్దేశం ఉండదు. కాకపోతే అయ్యిందే మనకు ఆలోచనతో ఉన్నారు కాబట్టి దీన్ని మనం ఇదే విధంగా మీడియా ద్వారా మన రైతులు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా నెల నెలల ఈ రుణమాఫీ గవర్నమెంట్కి యాభై వేల కోట్లు పెద్ద లెక్క కాదు, ఖచ్చితంగా చేస్తారని నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసి.
అది వాళ్ళకు కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల రిజెక్ట్ అయింది. దానికి మేమందరం కూడా చాలా ప్రయత్నం చేసి ఆ టెక్నికల్ ప్రాబ్లం సాల్వ్ చేసినాం. అన్ని ఆఫీసులు తిరిగినాం, ఆ మంత్రి దగ్గర, ఈ మంత్రి దగ్గర, సెక్రటరియట్లో అందరి దగ్గర ఆశ పెట్టి అది ఎవరు చెప్పాల్సిన పని లేదు. అది మా సొసైటీ సొంత బాధ్యతగా మేము చాలా ప్రయత్నం చేసాం. లాస్ట్కు మన ఉన్న ఇబ్బందులు ఏంటి తొలగిపోయి ఒక నలభై ఒక్క మందిని తొలగించి మన మిగతా వాళ్ళందరికీ శాంక్షన్ జరిగింది. ప్రస్తుతం ఈ ఫైల్
కొంచెం మైక్ దగ్గర పెట్టుకో, తీస్తలేదు కొంచెం.
ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర ఉన్నది, ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర ఉన్నది. ఆయన ఎన్నిసార్లు వచ్చినా ఇలాగా అంటున్నాడు. మేము కూడా ఇంతకు మొదలు రైతు సోదరులు నా దగ్గరికి వచ్చారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా శంకర చంద్రప్ప గారు వచ్చినప్పుడు పదిహేను ఆగస్టు కంటే మొదలు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చెప్పిన, ముఖ్యమంత్రి గారు ఏదో పదిహేను తారీఖు తర్వాత పదిహేను తారీఖు నాడు మంచి న్యూస్ చెప్తున్నారు, బహుశా ఇది మనకు అనుకూలంగా ఉంటుందేమో అని నేను కూడా వెయిట్ చేసి చూసాను. కానీ అది నిరాశనే అయింది. ఇప్పుడు ప్రస్తుతం మనం చేయాల్సిన పని ఈ ధర్నాలు గిర్నాల కంటే ఒకసారి ఇప్పుడు మనకు ఎంపీ గారు ఉన్నారు, మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇది ఎక్కడో లేదు, ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర ఉంది మన ఫైల్. ఆ ఫైల్లో నాలుగు వందల రెండు వందల ఎనభై కోట్లు రిలీజ్ చేస్తే అందుకెళ్ళి అంతా మనం అంత పడుతుంది. ఆ ఒక్క రిప్రజెంటేషన్ అన్ని పార్టీలు కూడా, ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వల్ల ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పోయి ప్రయత్నం చేస్తే అవుతుందని నా ఆశ. నా దగ్గరకు వచ్చినప్పుడు
మీకు వస్తుందా కాదా? వాళ్ళు మోసం చేసిండ్రు, మమ్మల్ని మోసం చేసిండ్రు అని మనం లీగల్గా ఏమైనా యాక్షన్ తీసుకోవచ్చా? ఈ విషయంలో కూడా మనం ఆలోచించాలి. ప్రతి రైతులు ప్రతి గ్రామం నుండి నేను ఇట్లా మోసపోయాను, ఫలానా పార్టీ ఫలానా నాయకులు వాళ్ళ స్పీచ్ల్లో వాళ్ళ మేనిఫెస్టోస్లో ఈ విధంగా హామీలు ఇచ్చారు, ఆ హామీలు ఏది కూడా ఆ హామీలు నిలబెట్టలేకపోయారు, మేము మోసానికి గురైనామని చెప్పేసి ఎఫ్ఐఆర్స్ ఏమైనా మనం అంటే కంప్లైంట్స్ ఇవ్వచ్చా? సరే, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు చేయరు అన్నది తదుపరి విషయం, కానీ మనం ముందైతే కంప్లైంట్స్ ఫైల్ చేయొచ్చా చేయరాదా? అదేవిధంగా సమాచార హక్కు అనేది ఉంది ప్రతి పౌరుడికి, ఆర్టీఐ యాక్ట్. సమాచార సమాచార హక్కులో మనం గవర్నమెంట్ని మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చిండ్రు, మీరు ఇచ్చిన హామీలు ఏంటి, మీరు ఎంతవరకు నెరవేర్చిండ్రు అని కూడా మనం కోరవచ్చు. కేవలం ఒక పది రూపాయల స్టాంప్ పేపర్ మీద దరఖాస్తు చేస్తే ఆర్టీఐ యాక్ట్ కింద అది కూడా కోరవచ్చు. అది కూడా మనకు చాలా వరకు అవుతుంది. ఇంకోటి ఏంటంటే నిరసన కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి, రిలే నిరాహార దీక్షలు అది ఇది. నేను ఒక చిన్న ఏంటంటే ఆ నోటికి మూతికి గుడ్డ కట్టుకొని చాలా మంది చాలా రకాలుగా మౌనంగా వాళ్ళ నిరసనను వ్యక్తం చేసారు. అయితే ఈ సందర్భంగా వినూతనంగా అంటే ప్రజల దృష్టిని ప్రజ గవర్నమెంట్ వరకు పోవాలంటే రైతు సోదరులందరూ కళ్ళకు గంతలు కట్టుకొని గుడ్డి వాళ్ళలాగా, అంటే ఈ ప్రభుత్వం గుడ్డిది, మా మా బాధలు భరిస్తలేదు అన్న ఒక సందేశాన్ని ఇచ్చేట్టుగా మన కళ్ళకు గంతలు కట్టుకొని ఒక ఐదారు వందల మంది వీధుల్లో నిరసన వ్యక్తం చేస్తే, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల మన ప్రభుత్వ దృష్టికి పోయి ఈ సమస్యకు పరిష్కారం ఏమైనా కనుగొనాలి అనే ఒక చలనం వస్తుందని చెప్పేసి నా అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మీకు ధన్యవాదాలు. Thank you.
తప్పకుండా.
ఒక్క సమస్య మీద కాదు, రైతులకు సగం మంది కూడా ఈరోజు రైతు భరోసా రాలే, దానికి కటాఫ్ అన్నారు, దానికి ఇబ్బందులు పెడుతున్నారు. రైతులకు రెండు సార్లు రైతు భరోసా మూడోసార్లు వేసిండు. అంటే ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి కూడా మనం రాజకీయ భిక్ష పెట్టింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం పెట్టిన భిక్ష. మన నుంచి ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు, ఈరోజు మన నుంచి గెలిపి గెలవడం వల్ల ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు. కాబట్టి మనం నిలదీసే నిలదీసే విధంగా కార్యక్రమాలు ఉండాలి. కానీ చాలా చల్లగా ఉంటే మాత్రం వాళ్ళు ఇట్లే రైతులు అంటే ఇప్పుడు ఈ మన యూనిటీ తెలుసుకోవడం వాళ్ళకు మీ ఇక్కడ విమర్శ చెప్పడానికి కారణం ఏంటంటే మేడ్చల్లో రైతులు ఏమి ధర్నాలు చేయరు, ఏమి సమస్యలు ముందుకు తీసుకోకూడని వాళ్ళ వాళ్ళ ఆలోచన ఉంది. కాబట్టి వాళ్ళ ఆలోచనని నిజంగా తిరిగి తిరిగి తరిమి కొట్టాలంటే మనం అగ్రెసివ్గా అంటే చాలా పోటీతత్వంతో అంటే పోరాటంతో తెలంగాణ పోరాటం ఎట్లా చేస్తామో అట్లనే మనం మనం ghatkesar మండల రైతులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు నేను పెద్ద నువ్వు పెద్ద కాకుండా ప్రతి ఒక్కరూ దీన్ని ఈ కార్యక్రమాలు అటెండ్ అవుతూ దీక్షలు కానీ ఇంకా ఇంకా పెద్ద పెద్ద ధర్నాలు కానీ దిష్టి బొమ్మలు పోయే కార్యక్రమాలు తీసుకునే విధంగా మనం పోవాలని తెలియజేస్తూ ఈ రోజు ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మా అందరి పెద్ద పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా నేను రైతు సోదరుల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం తీసుకున్నా ఆర్థికంగా కానీ రైతులతో కానీ మా రాజకీయంగా ఎంపీ గారితో కానీ మేము నా వంతు బాధ్యత కాబట్టి ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మా ghatkesar మండలంలో నా బాధ్యత కాబట్టి నేను మీకు అందరికీ అండగా ఉంటానని తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు మద్య నిషేధమే సాధించారు. మనం ఇంతమంది రైతులము ఇప్పుడు మేజర్గా అయితే టెంట్ వేసుకొని కూర్చోవాలనే ఆలోచనకు వచ్చినాము. ఆ టెంట్ వేసుకొని రోజు మూడు వందల మంది కనుక రైతులు మనం ఉంటే ఏ లీడర్ మన దగ్గర దిగిరాడు, ఎట్లెట్ల రాడో చూద్దాం మనం. ఇప్పుడు ఇంకోరన్నా మా ఎవరన్నా వచ్చి ఇంకా సూచనలు చేయాల్సిందే కోరుతా ఉన్నాం. అన్న శ్రీనివాస్ అన్న, రాధిక వారు ఏమైనా చెప్తారా అన్న మీరు?
భోజనం చేసిన తర్వాత కమిటీ చేసుకుందాము. ఆ కమిటీ భుజాల పైన బాధ్యత పెడితే అప్పుడు ఆ కమిటీ ఓ జేఏసీగా ఉండి ఏ రకంగా చేద్దామనేది కూడా నిర్ణయం చేసుకున్నాము. ఇప్పుడు శ్రీనివాసన్న గారు రెండు నిమిషాలు.
Thank you thank you. ఇక్కడ సమావేశం.
శ్రీబాబు తీసుకుపోతారా? ఎవరు తీసుకుపోతారు? మాకు ప్రాబ్లం సాల్వ్ కావాలి. సాల్వ్ కాకపోతే ఎట్లా చేద్దాం? ఒక మరి ఇవాళ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ కొన్ని running ruling government Congress party కానీ అందరితోటి ఒకటి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ఒక కమిటీ ఒక కింది గంట కట్టాలి, ఒక నాయకుడు ముందు పెట్టాలి, ఆ నాయకులు మనం పనిచేయాలి. అంతే తప్ప ఏదో పెట్టిరు ఏదో పెట్టిరు ఏదో ఓకే రైతులు ఎక్కువ ఉన్నారు, ఏదో డైరెక్టర్లు ఎక్కువ ఉన్నారు, ఏంది అరవై డెబ్బై మంది లేరు. సిగ్గు వల్ల మనం చెప్పుకుంటే ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి మీ ఆత్మహత్య కూడా చేసుకోండి. మరి రేపు మీకు వద్దా? ఇంకోటి ఏంటంటే ఇంకోటి చెప్తున్నా, రేపు మనం జిహెచ్ఎంసీలో పోయినాం, ఇవన్నీ పోతాయి, సర్పంచులు ఎంపీటీసీలు పోతుంది, బ్యాంక్ అట్లా ఉంటుంది, డైరెక్టర్ ఉంటారు. అప్పుడు కాంపిటీషన్ ఎన్ని కాంపిటీషన్ ఉంటుంది. ఈ రోజు మీరు ఇప్పుడున్న డైరెక్టర్లు ఎవరు చైర్మన్ డాక్టర్ కానీ ఇంకో వైస్ చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ రేపు మళ్ళీ మీకు రాజకీయ ఫ్యూచర్ ఉండాలంటే మీరు ఖచ్చితంగా మీ పీరియడ్లో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పీరియడ్లో మీరు సాధించాలి. సాధించకపోతే మీకు మళ్ళీ రేపు ఓట్లు పడయి, మీరు నిలబడి పబ్లిక్లో రాలేరు. ఖచ్చితంగా చెప్తున్నాను, మేమందరం తిరుగుబాటు చేస్తాం. అరే ఏంది భయ్ అర్థం కాదు ఇది. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని రాలేదు. మన లోకంలో లేరా? ప్రతాప్ సింగ్ అంటే ప్రతాప్ సింగ్ వేరే ఒక బయట పెట్టించారు భార్య అన్నా.
ముఖ్య సమావేశం ఏంటంటే, అప్పుడు ఎలక్షన్లో రెండు వేల ఇరవై మూడులో ఏదైతే ఎలక్షన్లకు వచ్చినటువంటి రాజకీయ పార్టీ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు రైతులు ఎవరైతే రెండు లక్షల వరకు రుణమాఫీ తీసుకోండి, నేను తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం రాగానే ఒకటే సంతకంతో రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు ఎలక్షన్ అయ్యి సుమారు ఇరవై నెలలు గడుస్తున్నా కానీ ఎక్కడా రుణమాఫీ అయినా దాఖలా లేవు. అందుకు మేమంతా ghatkesar మండలంలో సహకార బ్యాంకు కానీ ఇతర నేషనలైజ్డ్ బ్యాంకులలో కానీ ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. అందుకు మేము మొన్న పంతొమ్మిదో తారీఖు నాడు ఒక నిర్ణయానికి వచ్చినాం. హైదరాబాద్లో శంకరప్ప అని ఒక పెద్ద మనిషి బాగా రోజు మన రైతులంతా రుణమాఫీతోటి సతమతం అవుతున్నారు, రుణమాఫీ రాలేదు, దేనికి ఈ కార్యాచరణ ఏం చేద్దామని మన పంతొమ్మిదో తారీఖు రోజు హనుమాన్ హనుమాన్ టెంపుల్ దగ్గర సమావేశమయ్యాం మేము. అయ్యి ఆ రోజు ఏంటంటే ఇది ఇట్లా కాదు, దీనికి ఏదైనా ఒక పద్ధతిన పోవాలని చెప్పి ఈ రోజు ఇరవై మూడో తారీఖు ఇలా హైదరాబాద్లో ఈ డిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో రైతులమంతా సమావేశమైనాం. ఒక్క ఫోన్ మెసేజ్, ఒక్క ఫోన్ కాల్, వాట్సాప్ మెసేజ్ తోటే సుమారు మూడు వందల మంది రైతులు ఇక్కడ పాల్గొని ఏ రకంగా రుణమాఫీ సాధించుకుందాం, ఏ రకంగా ప్రభుత్వం మెడలు ఉంచుదామనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటైనాము. ఏదైతే ప్రభుత్వం కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి మాకు రైతులను నట్టేట ముంచింది, రుణమాఫీ కాకుండా కూడా ఈ యొక్క దాన్ని ఏమంటారు, రైతు భరోసా కూడా మాకు ఇంకా రైతులకు ఎవరికి రాలేదు. మేమంతా డిమాండ్ ఏంటంటే మా అందరికీ నువ్వు ఇస్తున్న మాట ప్రకారము మాకు రుణమాఫీ రెండు లక్షల వరకు ఇవ్వాలని చెప్పి మా డిమాండ్ తప్ప మా ఇంకో ఉద్దేశం కాదు. అప్పుడు ఏమన్నాడు, రెండు లక్షలకు పైన కూడా ఎవరన్నా ఉంటే కూడా కట్టుకోండి అన్నాడు. అప్పుడు మా రైతులు నూటికి ఒక ఐదారు రైతులు కూడా రెండు లక్షల పైన ఉన్నా కానీ ఆ రెండు లక్షల పైన ఉన్న ఇరవై ముప్పై వేలు అప్పు చేసి ఆ రోజు రెండు లక్షల వరకు నిలబెట్టుకున్న రుణమాఫీ కూడా ఇప్పటికీ కాలేదు. ఇకనైనా మేమంతా తిరగని ఆఫీస్ లేదు, తిరగని మినిస్టర్ లేడు. ఇక ఇప్పుడు కేవలం ఒక సీఎం రేవంత్ రెడ్డి దగ్గర పోతేనే ఈ యొక్క రుణమాఫీ అవుతుందని చెప్పి ఆశతోటి మేమంతా ఈరోజు సమావేశమైనాము. ఒక జేఏసీగా ఏర్పడి మేజర్గా ఏమన్నారంటే నిరాహార దీక్ష చేసి దానికి సెక్రటేరియట్ దాకా ఒక ఐదు వందల మంది పాదయాత్ర చేసి గవర్నమెంట్ ప్రభుత్వం మెడలోంచి రుణమాఫీ సాధించుకుందామని చెప్పి మేమంతా ఒక నిర్ణయానికి వచ్చినాము. ఇక్కడికి ఒక్క వాట్సాప్ మెసేజ్ తోటి ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా ఏ ఒక్క పిలుపు కూడా ఏ ఏ మెసేజ్ ఇచ్చినా కూడా ఏ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మా రైతులను కోరుతా ఉన్నాము. పోరాడితే పోయేది ఏం లేదు, ఖచ్చితంగా మనం రుణమా రుణమాఫీ సాధించుకుంటామని చెప్పి కూడా ధైర్యంగా మేము ముందుకెళ్తా ఉన్నాము. మేము రైతులతోటి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని కూడా తెలియజేస్తాము.